నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం, అదేవిధంగా సాలూర మండలం మంజీర సరిహద్దు ప్రాంతాలు, మందర్న గ్రామ మంజీర శివారుతో పాటు చుట్టుపక్కల గ్రామాలలో ఉన్న మంజీర శివారు ప్రాంతాల నుంచి ప్రతిరోజు రాత్రి అయిందంటే ఇసుక మాఫియాదారులు పండగే పండగ చేసుకుంటున్నారు. టిప్పర్ల ద్వారా, అదేవిధంగా లారీల ద్వారా అధిక లోడుతో ఇసుక అక్రమంగా బోధన్ పట్టణంతో పాటు నిజామాబాద్కు భారీగా తరలిస్తున్నారని అరికట్టవలసిన రెవెన్యూ అధికారులు, అదేవిధంగా పోలీసు అధికారులు దగ్గరుండి ప్రతిరోజు భారీగా మామూలు వసూలు చేసుకుంటున్నారని విమర్శలు, అనుమానాలు జోరుగా వినిపిస్తున్నాయి. ఇక బంగారం వల్ల రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు భారీగా ముడుపులు తీసుకుంటున్నారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రతిరోజు పదుల నుంచి వందల సంఖ్యలో ట్రాక్టర్లు, ట్రిప్పర్ల ద్వారా వివిధ గ్రామాలకు, వివిధ పట్టణాలతో పాటు నిజామాబాద్తో పాటు హైదరాబాద్కు ఇసుక జోరుగా తరలుతోందని ప్రజలు విమర్శలు చేస్తున్నారు. దీనిపై దృష్టి పెట్టవలసిన సంబంధిత శాఖ అధికారులు భారీగా మామూలు తీసుకుంటూ అటువైపు కన్నెత్తి చూడటం లేదని విమర్శలు లేకపోలేదు.